ఏ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనతో పాటు ఉన్నారు carmaama. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, ఆ, మనం కొత్త యూట్యూబర్గా మన జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటే ఏమేమి టిప్స్ కావాలి, ఏమేమి ఫాలో అవ్వాలి, ఎలా వ్యూస్ తెచ్చుకోవడానికి ఎలా ప్రయత్నించాలి, మరియు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఏంటి. సో చిన్న ఒక చిన్న యూట్యూబర్గా మనం పై స్థాయికి ఎదగాలంటే ఫస్ట్ మనం అన్నీ ఆ, భారీ స్థాయిలో ఖర్చు పెట్టలేం కాబట్టి సార్ మాటల్లో మనం తెలుసుకుందాం బడ్జెట్ ఫ్రెండ్లీలో యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయొచ్చు వితౌట్ ఎనీ ఇన్వెస్ట్మెంట్. సార్ చెప్పండి, ఫస్ట్ అంటే ఏ విధంగా టాపిక్ ఎలా ఫిక్స్ అయితే బాగుంటుంది, కొంచెం మీరు సజెస్ట్ చేస్తే బాగుంటుంది.
ఓకే ఓకే ఏ టాపిక్ అనేది యాక్చువల్గా ఇది ఎక్కువ మందికి ఉండే క్వశ్చన్ టాపిక్ గురించేనండి. సో టాపిక్ కరెక్ట్గా సెలెక్ట్ చేసుకునే కన్ఫ్యూజన్లో చాలామంది ఆరు నెలలు సంవత్సరాలు కూడా గడిచిపోతుంటాయి.
ఓకే.
ఏమవుద్దంటే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది స్టార్టింగ్లో. ఎందుకంటే ఏది చేస్తే క్లిక్ అవుద్ది అనుకుంటాం.
అవును.
మనం ఎందుకు ఆలోచిస్తామంటే మనం పెట్టేది క్లిక్ అవ్వాలి అంటే ఈ వైరల్ థింగ్ ఎక్కువ యూట్యూబ్ యూట్యూబ్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎక్కువ మంది మనకి వైరాలిటీ గురించి చెప్తారు.
అవును.
వైరల్ అయిపోయాను నేను, లేకపోతే వైరల్ అయిపోవచ్చు, మీరు నా కోర్సులో జాయిన్ అవ్వండి అంటే వాళ్ళు ఎక్కువ మీకు ఏం చేస్తారంటే మోటివేషను, మీరు వైరల్ అయిపోవచ్చు యూట్యూబ్లో, ఒక రోజులో మీ మీ స్టోరీ మారిపోవచ్చు అని చెప్తారు.
తక్కువ టైంలో. ఓకే. అవును.
దానివల్ల మనం ఏంటంటే మనలో ఒక ఎక్స్పెక్టేషన్ బిల్డ్ అయిపోయి మనం అలాగే చేయాలనుకుంటాం అనమాట. అంటే అలా అయిపోతే బాగుంటుంది కాబట్టి మంచి టాపిక్ సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
మనం ఫస్ట్ కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలని మైండ్ సెట్ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా మనం ఏం ఆలోచించాలంటే నిచ్ సెలెక్షన్ చేసినప్పుడు ఫస్ట్ మీకు ఏదైనా టాపిక్స్ మీకు ఇంట్రెస్టింగ్ అనిపించినవి మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు మీ యూట్యూబ్ వాచింగ్ ప్యాటర్న్ చూసుకోండి.
హుహు. ఓకే.
మీరు ఏది వాచ్ చేస్తున్నారు ఎక్కువ, దాని అర్థం ఏంటి, ఆ టాపిక్ మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు ఆ వాచ్ చేసే టాపిక్స్ మీద మీరు మాట్లాడగలుగుతారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే దేని మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తామో, నేనేమంటానంటే మీరు రెండు నిమిషాలు మాట్లాడాలంటే మీరు ముప్పై నిమిషాలు చూడాలి.
హుహు. ఓకే.
అప్పుడు మీలో రిఫైన్మెంట్ వస్తుంది, క్లారిటీ వస్తుంది అని ఆ రీసెర్చ్ అనమాట.
ఓకే.
సో ఏ టాపిక్స్ అయితే మీరు ఎక్కువ చూస్తున్నారో అబ్జర్వ్ చేసుకోండి.
ఓకే.
రెండోది, మీ మీరు ఏదైనా విషయంలో మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ మాట్లాడినప్పుడు, బయట సర్కిల్లో మాట్లాడినప్పుడు, వాళ్ళందరితో మీరు మాట్లాడినప్పుడు ఆ టాపిక్లో మీ మీ డెసిషన్ ఎక్కువ వెళ్తుంది. ఫ్రెండ్స్ మీ మీకు నచ్చు మీ మీరు మాట్లాడేది నచ్చుతుంది అనుకోండి వాళ్ళకి, దాని అర్థం ఏంటంటే ఆ టాపిక్ మీద మీకు కొంచెం గ్రిప్ ఉందని అర్థం.
ఓకే. హుహు.
సో అలాంటి టాపిక్స్ని చూస్ చేసుకోండి.
ఓకే.
కానీ ఏ టాపిక్ చూస్ చేసుకున్నా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు యూట్యూబ్ని కూడా సపరేట్గా నేర్చుకోవాలి.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి యూ మీరు ఆ టాపిక్తో పాటు యూట్యూబ్ని అండర్స్టాండ్ చేసుకోవాలి.
ఓకే.
మనం ఎంత పర్ఫెక్ట్గా మన మనకి తెలుసు మన టాపిక్. చాలామంది సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ అంటారు దానికి, SME subject matter experts ఉన్నా సరే వాళ్ళు యూట్యూబ్లో క్లిక్ అవ్వరు.
అవును. SME.
చాలామంది చాలా మంచిగా చెప్తారు కానీ వ్యూస్ ఉండవు పాపం వాళ్ళకి.
అవును. అవును.
సో
సార్ ఇప్పుడు ప్రెజెంట్ నేను కొత్తగా స్టార్ట్ చేసిన. సో, నాకు కెమెరా అంటే కొంచెం ఫియర్ ఉంటది.
ఫియర్ ఉంటుంది.
ఆ! దాన్ని ఎలా ఓవర్‌కమ్ చేసి మీరు స్టార్టింగ్‌లో అంటే మీరు ఫాలో అయిన టిప్స్ మాకు కొంచెం చెప్తే బావుంటది.
యా, కెమెరా అంటే కొంచెం ఫియర్ ఉంటుందండి స్టార్టింగ్ మనకి. ఎందుకంటే మనం చూసుకుంటాం మనం ఎలా కనిపిస్తున్నాము, మనం చెప్పేది పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎవరైనా కామెంట్ చేస్తాడేమో, తప్పుగా కామెంట్ చేస్తాడేమో అని.
ఓకే. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే మన వీడియోస్ ఎవరు కూడా మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ చూడరండి.
<laughs> అవును.
మనం అనుకుంటాం కానీ మనం షేర్ చేస్తాం కానీ వాళ్ళు ఎవరు చూడరు. వాళ్ళు ఏమంటారంటే మహేష్ చూస్తాను, మహేష్ నీకోసం చూస్తాను అంటారు కానీ చూడరు.
ఆ!
వాళ్ళు ఏంటంటే ఎందుకంటే వాళ్ళకి అది అవసరం లేదు, వాళ్ళని తప్పట్టడానికి లేదు.
అవును.
యూట్యూబ్లో ఎప్పుడు కూడా మీకు వ్యూస్ వచ్చేవి అన్నోన్ ఆడియన్స్ నుంచి వస్తాయి.
ఓకే.
సో అన్నోన్ పర్సన్ ముందు మనకు ఎప్పుడు భయం ఉండదు.
అవును.
అన్నోన్ పర్సన్ ఏమైనా అనుకోనిలే అని చెప్పి మనం అనుకుంటాం కాబట్టి సో మనకు అన్నోన్ పర్సన్ ముందు అయితే భయం ఉండదు.
ఓకే.
సో నేనేమంటానంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఆ ఫియర్ ఆఫ్ జడ్జ్మెంట్ వదిలేయండి.
ఓకే.
ఫస్ట్ థింగ్ జడ్జ్మెంట్ కోసం మనం భయపడుతున్నాం, యాక్చువల్ జడ్జ్మెంటే.
అవును.
అదేమవుతుందంటే మీరు ఇంకొకటి ఫస్ట్ మీరు వీడియో చెప్పే ముందు ఒక టూ త్రీ రిహార్సల్స్ చేసుకోండి యాక్చువల్ వీడియో పెట్టే ముందు.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ వీడియో ఎప్పుడు బాగోదు, ఫస్ట్ వీడియో ఎప్పుడు డస్ట్బిన్లోకి వెళ్ళిపోవాల్సిందే, అది పెట్టకూడదు యాక్చువల్గా అయితే.
ఓకే. అవును. <chuckles>
అలా అని చెప్పేసి పర్ఫెక్షన్ కూడా వెళ్ళకూడదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మా చిన్న యూట్యూబర్కి we don't have time, we don't have money, we don't have resources.
హుహు. Correct.
పెద్ద యూట్యూబర్ దగ్గర అన్నీ ఉంటాయి.
అవును.
ఒక ఎస్టాబ్లిష్ యూట్యూబర్ దగ్గర ఇప్పుడు నేను ఉన్నానండి, carmaama ఛానల్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
అన్నీ. ఓకే.
ఇప్పటికీ మొత్తం అన్నీ నేనే చేసుకుంటా.
ఓకే.
అంటే షూటింగ్ నుంచి మొదలు పెట్టుకొని ఎడిటింగ్, లోపల పోస్టింగ్ మొత్తం అన్నీ నే నాదే ఉంటుంది అనమాట.
ఎడిటింగు.
కొందరు పెద్ద యూట్యూబర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు పో ఒకరు కెమెరామ్యాన్ ఉంటాడు వాళ్ళ కోసం, మళ్ళీ ఇంకొకరు ఎడిట్ చేసేవాడు ఉంటాడు, దాంతోపాటు ఆ యూట్యూబ్ని హ్యాండిల్ చేసేవాడు ఇంకోటి ఉంటాడు.
హుహు. అవును.
సో అలాగే మల్టిపుల్ పీపుల్ మనకి ఎప్పుడు ఇప్పుడు లగ్జరీ లేదు మనకి.
అవును.
సో మనం ఏంటంటే కొన్ని స్కిల్స్ మనం నేర్చుకోవడానికి ట్రై చేయాలి. అంటే YouTube is not an easy thing.
Correct.
మనం ఏం నేర్చుకోకపోయినా యూట్యూబ్లో నడవాలంటే అట్లీస్ట్ వీడియోని ఫేస్ చేయడం నేర్చుకోవాలా, లేకపోతే ఎడిటింగ్లో కింగ్ అయ్యి ఉండాలా.
Okay. ఓకే.
రెండిట్లో ఏదో ఒకటి మీకు రావాలి.
ఓకే.
లేకపోతే ఇంకోటి నరేషన్, స్టోరీ టెల్లింగ్ అంటారు.
ఓకే.
అంటే మీరు మాట్లాడుతుంటే అనర్గళంగా జనాలు వినాలనుకోవాలి, అది రావాలి.
Okay. Comedy లాగుండాలి.
ఏదైనా కామెడీ అవ్వండి, ఏదైనా అవ్వనండి.
ఓకే.
ఇప్పుడు మనకి క్రాంతి వ్లాగర్ ఉన్నాడు, ఏం చెప్తాడు, మంచిగా స్టోరీలు చెప్తాడు, ఇంట్రెస్టింగ్గా ప్యాకేజ్ చేసి చెప్తారు.
అవునవును. ఫ్యాక్ట్స్. అవును. ఆ!
తర్వాత ఎవరు ఆయజోడు ఉన్నాడు, ఆయజోడు ఉన్నాడు. తర్వాత ఇలాంటి చాలా మంది ఉన్నారు, మల్టిపుల్ పీపుల్.
ఆ!
విజే విఆర్ ఫ్యాక్ట్స్ ఏదో ఉన్న అతను ఉన్నాడు.
సో, సార్ ఇంకోటేందంటే ఆహ్, మనకి ఎడిటింగ్‌కి మీరు ఏ ఏ టూల్స్ యూజ్ చేస్తున్నారు కొంచెం మాకు చెప్తారా?
ఎడిటింగ్ ఎడిటింగ్ వైజ్ అండి నేను ఫిల్మోరా యూస్ చేస్తాను. వండర్ షేర్ ఫిల్మోరా అనే టూల్ ఉంది.
ఓకే. అది
అది మనకి ఇయర్లీ సబ్స్క్రిప్షన్ మీకు మూడు వేలు అంతా పడుతుందండి.
ఓకే.
కానీ మంచి టూల్ అనమాట, ఎందుకంటే కొంచెం యూజర్ ఫ్రెండ్లీ, అంటే నేను బిగినర్స్ కూడా కొంచెం అర్థం చేసుకొని యూజ్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది.
హుహుహు. Okay.
And moreover features wise మంచి ఫీచర్స్ ఇచ్చాడు.
హుహు.
చాలామంది అడోబ్ ప్రీమియర్ అవి ఉంటాయి అనమాట.
హుహుహు.
ప్రొఫెషనల్ నేర్చుకోవాలంటే నేర్చుకోవచ్చు, కానీ నాకేమనిపించిందంటే ఈ టూల్స్ ఏమైనాయి అంటే వండర్ షేర్ ఫిల్మోరా లాంటివి, ఇవి టైంతో పాటు ఎవాల్వ్ అవుతూ వస్తున్నాయి.
హుహు. ఓకే.
వీటి యొక్క ఏమవుతుంది, కెపాసిటీ పెరుగుకుంటూ వస్తుంది. స్టార్టింగ్లో ఈ టూల్స్ అంత బాగుండేవి కాదు.
ఓకే.
ఇప్పుడు దీనిలో వచ్చే ఎఫెక్ట్స్ కానీ ఏ ఏ ఏ ఫీచర్స్ కానీ అన్నీ వస్తున్నాయి.
ఓకే.
ఈ టూల్ నాకు బాగా నచ్చింది. వన్ ఇయర్కి ఒకసారి కడతాను మూడు వేలు. That's a good investment.
Okay.
ఎందుకంటే మేము మంచి టూల్ మీ దగ్గర ఉంటే మీకు ఏమవుద్ది, ఆ- ఆ మూడు వేలు మీకు మీకు క్లిక్ అయితే ఫస్ట్ వన్ ఇయర్ మీకు ఏం రావు డబ్బులు. ఆ మూడు వేలు పోయాయి అనుకోండి, ఇన్వెస్ట్మెంట్ అనుకోండి.
ఓకే.
కానీ it's it makes your job much easier. ఆ ఫ్రీ టూల్స్ అన్ని పెట్టుకునే బదులు ఒక టూల్ ఫిల్మోరా ఒకటి, తర్వాత మూవబీ అని ఒకటి ఉంది.
ఓకే. ఓకే.
మూవబీ కూడా బాగుంటుంది, కొంచెం ఫిల్మోరా కన్నా తక్కువ కాస్ట్ అది. ఫీచర్స్ కొంచెం తక్కువ ఉంటాయి కానీ సింపుల్ అండ్ ఈజీ టూల్ అది. షార్ట్ వీడియోస్ నేను ఎక్కువ చేయను బేసికల్లీ. షార్ట్ వీడియోస్కి కొన్ని మొబైల్లో వస్తున్నాయి కానీ నేను మొబైల్ ఎక్కువ వాడను, నాకు ఎందుకో నచ్చదు.
ఓకే.
ఎడిటింగ్ నేను మొత్తం పీసీలోనే చేసుకుంటాను అనమాట.
ఓకే.
సో పీసీ నేను మ్యాక్ వాడతాను. నాకు మ్యాక్ కంఫర్టబుల్ అనిపించి మ్యాక్ బుక్కే ఫస్ట్ నుంచి వాడుతున్నాను, ఎందుకంటే దాంట్లో ప్రాసెసింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి. కానీ ఎవరికి కంఫర్టబుల్గా ఉంటుంది ఏదైనా వాడచ్చు. ప్రాసెసింగ్ పవర్ బాగుండాలి, ఎడిటర్స్ బాగుండాలంటే, వీడియో ఎడిటర్స్ బాగా రన్ అవ్వాలంటే మనకి మంచి ప్రాసెసింగ్ ల్యాప్టాప్ బాగుండాలి.
అవును.
సిస్టమ్ బాగుండకపోతే మీరు చాలా స్ట్రగుల్
మనకి ఫ్రీ టూల్స్ ఉన్నాయా వీడియో ఎడిటింగ్కి? ఒక టూల్ని సజెస్ట్ చేయండి అని చెప్పేసి నా నెక్స్ట్ క్వశ్చన్ అడిగాను. దానికి సార్ ఇలా ఆన్సర్ ఇచ్చారు.
యా, విఎన్ ఎడిటర్ బాగానే ఉంటుందండి షార్ట్స్కి అయితే.
ఓకే.
విఎన్ ఎడిటర్ ఉంది, ఇంకా రెండు మూడు ఉన్నాయి యాక్చువల్గా ఎడిటర్స్ మనకి.
ఓకే. అండ్ నెక్స్ట్ మనకు ఒక ఫస్ట్ ఒక ఫైవ్ కే వరకు సబ్స్క్రైబర్ రావడానికి మెయిన్ చాలా పేషెన్స్ కావాలంటారు. మీకు ఎంత టైం పట్టింది? మాకు ఒకవేళ కొత్తగా వచ్చే వాళ్ళకి మీరు ఏ విధంగా సజెషన్ చేస్తారు?
Yeah.
అంటే first five five K or ten K subscriber reach అవ్వడానికి.
ఫస్ట్ వన్ కే చాలా టఫ్ అండి.
Okay.
One K is very tough. One K అసలు ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని.
ఓకే.
ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని కొంచెం పురుగును చూసినట్టు చూస్తారు కింద మీద, ఎందుకు చేస్తున్నారు ఈ టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ అనుకుంటారు.
ఓకే.
ఇంకా చాలా లెర్నింగ్ కర్వ్ కూడా ఉంటుంది మీకు. మీరు కష్టపడితే చేస్తూ ఉంటారు, ఒక పక్క కొన్ని వ్యూస్ రావు. సో వన్ కే నుంచి one K is very tough. One K తర్వాత కొంచెం ఏమవుతుందంటే things will get better one K నుంచి.
ఓకే.
అయితే ఫైవ్ కే వరకు కూడా నాకు పట్టిన టైం వచ్చేసి ఒక సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ పట్టింది. So one K one K journey tough ఉంటుందండి, చాలా టఫ్ ఉంటుంది.
ఓకే.
కానీ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ వెళ్ళాలి. వీలైతే ఒక ఇద్దరు యూట్యూబర్స్తో కనెక్షన్లో ఉండండి.
ఓకే.
అది మోటివేట్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మీలాంటి వాళ్ళు కాబట్టి మీకు ఏమవుతుందంటే మోటివేషన్ వస్తూ ఉంటుంది వాళ్ళతో మాట్లాడితే కనుక. సో ఫైవ్ కే వరకు నాకైతే I think almost six to eight months పట్టేసిందండి. అది నేను ఏం చేసేవాడిని అంటే వారానికి కనీసం ఒక వీడియో పెట్టేవాడిని.
ఓకే.
ఒక వీడియో, లాంగ్ వీడియో ఎక్కువ ఉండేది నా ఫోకస్ అంతా, షార్ట్ వీడియోస్ తక్కువ నాది. నాకెందుకు షార్ట్స్ తర్వాత షార్ట్స్ చేయడం మొదలు పెట్టాను. కాకపోతే షార్ట్స్ చేయకూడదండి, షార్ట్స్ కూడా చేయాలి. ఎందుకంటే షార్ట్స్లో విజిబిలిటీ ఎక్కువ ఉంటుంది.
అవును.
లాంగ్లో ఏమవుతుందంటే మీ మీద ట్రస్ట్ పెరుగుతుంది. లాంగ్ వీడియోస్లో మీ మీద అథ- మీ అథారిటీ బిల్డ్ అవుతుంది.
ఓకే.
సో ఫైవ్ కే వరకు journey is tough. So five కేకి నాకైతే ఎయిట్ మంత్స్ వరకు పట్టింది అప్రాక్సిమేట్గా. కానీ ఎయిట్ మంత్స్ నుంచి మళ్ళీ ఇంకో ఫోర్ మంత్స్లో టెన్ కే అయినట్టుంది.
ఓకే.
అంటే హాఫ్ జర్నీ, హాఫ్ టైము. ఇంకా అక్కడి నుంచి ఎలా ఉంటుందంటే మొత్తం టైం లైన్ మారిపోద్ది.
యూట్యూబ్లో ఉన్న గేమ్ ఏంటంటే ఆ, ఇలా స్ట్రైట్ కాదు.
హ్మ్. <chuckles>
మీరు ఒకసారి గ్రో అవడం మొదలు పెడితే ఒక్క వీడియో ఒక్క వీడియో నాకు వెయ్యి వెయ్యి సబ్స్క్రైబర్లు పట్టుకొచ్చిన వీడియోలు ఉన్నాయి ఒకే వీడియో.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు నా నాకున్న రేంజ్కి ఇరవై రెండు వేల సబ్స్క్రైబర్లకే ఒకే వీడియో వెయ్యి సబ్స్క్రైబర్లు, ఒకే వీడియోలోంచి యూట్యూబ్లోంచి రెవెన్యూ పదిహేను వేలు.
హుహు. ఓకే. హుహు. Okay.
Only YouTube ad revenue చెప్తున్నాను.
హుహుహు.
సో ఒకసారి పెరిగితే చాలా స్కోప్ ఉంటుంది. కానీ స్టార్టింగ్లో మనకి ఏమనిపిస్తుంది అంటే అరే ఐదు సబ్స్క్రైబర్లు పెరిగితే గొప్ప అని ఫీల్ అవుతుంటాం.
ఓకే.
కానీ కొన్నిసార్లు ఏమవుతాయంటే ఒక వీడియో చాలు అనమాట.
సార్ ఇంకొకటి.
నా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ప్రజెంట్ కొంతమంది యూత్ ట్రావెలింగ్లోకి దిగుతున్నారు యూట్యూబ్ వ్లాగర్ లాగా. సో వాళ్ళను ఉద్దేశించి మీ కమెంట్ చెప్పండి సార్. మీ ఉద్దేశంలో ఏంటి? కెరీర్ వాళ్ళు పాడు చేసుకుంటున్నారా లేకుంటే కరెక్ట్ దారిలోనే వెళ్తున్నారా? వాళ్ళ మీద మీ కమెంట్ ఏంటి చెప్పండి అని క్వశ్చన్ అడిగాను. సార్ దానికి ఈ విధంగా ఆన్సర్ ఇచ్చారు.
ఒకటండి, ఇప్పుడు కొత్తగా యూత్ యూత్ అంటే twenty years twenty one years ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గర టైం ఉండొచ్చు.
అవును.
అంటే వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ అలౌ చేస్తుంటే they can try out. ఎందుకంటే వాడికి ఇప్పుడు లయబిలిటీస్ లేవు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ లేవు కాబట్టి they can try and see.
హుహు. అవును.
ఒకవేళ ఆ, ఒక వన్ టూ ఇయర్స్ టైం ఇచ్చి చూడొచ్చు. వాళ్ళు సక్సెస్ అవ్వే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది మనం చూస్తున్నాం.
అవును.
అయితే అందరూ చేయగలుగుతారా లేదంటే చ- కొందరు they are better at YouTube, కొందరు they may have to learn and get better, depends అనమాట.
హుహు. హుహు. అవును.
అలాంటి సక్సెస్ స్టోరీ మనం చాలా చూస్తాం. ఆదిరెడ్డి ఉన్నాడు, ఎక్కడో స్టార్ట్ చేశాడు, బిగ్ బాస్ అందరికి తెలిసిన అతను.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సో స్టార్టింగ్ కాకపోతే ట్రాన్స్పరెంట్గా స్టోరీ షేర్ చేయగలిగాడు అతను, ఓపెన్గా అతని ప్రాబ్లమ్స్ చెప్పగలిగాడు.
అవును.
చాలామంది చెప్పుకోలేరు, నా పరిస్థితి బాగాలేదని చెప్పుకోలేరు, అవి చెప్పుకోలేరు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే bachelors they can try out. వాళ్ళ ఫ్యామిలీ కండిషన్ అలౌ చేస్తే కొంచెం టైం ఇవ్వండి, ఒక వన్ ఇయర్ టైం ఇచ్చి it can be a real career.
హుహు. Okay.
Family persons already జాబ్లో ఉన్నోళ్ళు వాళ్ళు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే క్విట్ చేసేయకండి, యూట్యూబ్ చేద్దామని క్విట్ చేయకండి.
హుహు. ఓకే. హుహు.
చాలామందికి ఏమనిపిస్తుంది అంటే నా జాబ్ వల్ల యూట్యూబ్ చేయడం అవ్వట్లేదు, జాబ్ మానేస్తే ఎక్కువ టైం పెట్టేసి నేను చేసేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అనుకుంటాం.
హుహు. అవును.
కానీ అది చాలా రాంగ్ డెసిషన్ అనమాట. మన ప్రెజర్ పెరిగిపోద్ది.
ఓకే.
ఒకవేళ మీకు ఫైనాన్షియల్ బ్యాకప్ ఉండి మీరు ఒకసారి లైఫ్లో ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. బట్ మన ఫైనాన్షియల్ బ్యాకప్ లేనప్పుడు ప్యారల్గా చేసుకోండి, సైడ్గా చేసుకుంటూ నో- నెమ్మది నెమ్మదిగా అలాగా మీ వ్యూస్ పెరుగుతున్నాయి, రెవెన్యూ వస్తుంది, ఆల్మోస్ట్ మీ శాలరీ ఎంత వస్తుంది అనిపించినప్పుడు కన్స్టెంట్గా వస్తుంది అనుకోండి, ఒక వన్ ఇయర్ వరకు కన్స్టెంట్గా మీకు మీ సిటీసీ ఇచ్చేస్తుంది అనుకోండి, అప్పుడు మీరు థింక్ చేయొచ్చు సీరియస్గా.
ఓకే. ఓకే. మీ ఓకే. ఓకే. హుహు.
అప్పుడు మీరు యూట్యూబ్ని మెయిన్గా పెట్టుకొని మీ జాబ్ది ఇంకొక సైడ్గా ఏదో పెట్టుకోవచ్చు.
ఓకే.
అంటే ఆల్రెడీ మీ జాబ్ తాలూకా మీరు ఆ ఎక్స్పర్టీస్ ఉంది, దాన్ని పక్కన పెట్టేయకుండా ఒక ఏదో రిమోట్ జాబో ఏదో చిన్న సైడ్ సైడ్ అసలు అది సైడ్ అసలు చేసేయచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో అలా చేసుకుంటే బెటర్ నా ఉద్దేశంలో.
ఓకే.
అండ్ ఇంకొకటి సార్, ఇంకొకటి ఆహ్, మనకు యూట్యూబ్ స్టార్టింగ్ వాళ్ళకి ఎక్కువ కాస్ట్ పెట్టి ఎక్విప్‌మెంట్ కొనాలంటే కొనలేరు కదా! సో, దానికి మనకు లో కాస్ట్‌లో మనకు అంటే మీరు స్టార్టింగ్‌లో యూజ్ చేసినవి కానివ్వండి, లేకుంటే మన కొత్త న్యూ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి గాని మీరిచ్చే సజెషన్ ఏంటి? అంటే ఏ రకమైన ఎక్విప్‌మెంట్ వాడితే బావుంటుంది?
డెఫినెట్లీ అండి. గేర్ విషయంలో చాలామంది ఏంటంటే మంచి సెటప్ ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే మనం యూట్యూబ్లో చూస్తాం, వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడు ఎంత బాగా చేసుకున్నాడో, మనకి అలా ఉంటే బాగుంటుంది, లేకపోతే వాళ్ళ దగ్గర ఎంత పెద్ద కెమెరా ఉంది, ఎంత పెద్ద లైట్ బాక్స్ ఉంది అని అనుకుంటాం.
హ్మ్. అవు. హ్మ్. అవును. హ్మ్.
యాక్చువల్గా అయితే ఇప్పటికీ కార్ మామ ఛానల్లో ఇప్పుడు మనకి ఇరవై రెండు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు అప్రాక్సిమేట్లీ.
హ్మ్. అవును.
ఇప్పటికీ కూడా నా వీడియోస్ అన్నీ నేను ఇదే ఫోను, పదిహేను వేల రూపాయల ఫోన్, ఇది సింపుల్ ఫోన్ అనమాట, ఇదే ఫోన్తో షూట్ చేస్తాను.
హుహు. ఓకే. హుహు.
ఇక్కడ ట్రిక్ ట్రిక్ ఏంటంటే మంచి లైటింగ్ ఉండాలి.
హుహు. ఓకే.
ఆ లైటింగ్ కూడా ఎక్కువ కాస్ట్ అవ్వదు.
హుహు.
అప్రాక్సిమేట్గా మీకు మూడు వేలు పెడితే ఒక మంచి ఫ్లాష్ లైట్ వస్తుంది, రెండు వేలు మూడు వేలు.
హుహు.
లేకపోతే మీ ఇంట్లోనే మీరు నార్మల్ లైటింగ్, డే లైట్లు తీసుకుంటే నార్మల్ లైటింగ్ సరిపోతుంది.
Okay.
So lighting crucial role, mic sound is crucial.
Okay.
ఒక మైక్ మీద ఇన్వెస్ట్ చేయండి, అది వైర్లెస్ మైక్ అవ్వచ్చు, వైర్డ్ మైక్ అవ్వచ్చు.
ఓకే.
సో మీరు జస్ట్ ఒక ఫోను, ఒక మైక్ అండ్ ఒక రీసెంట్ లైటింగ్ ఏదన్నా, ఆ మూడు ఉంటే సరిపోతాయి.
హుహు. ఓకే. హుహుహు.
అంటే ఒక ఐదు వేల రూపాయల లోపల, మూడు వేల నుంచి ఐదు వేల రూపాయల లోపల ఫోన్ ఎలాగ మీ దగ్గర ఉంటుంది.
హుహు. ఓకే.
సో ఇంకో రెండు మూడు వేలు ఖర్చు పెడితే మిగతా వచ్చేస్తాయి అనమాట.
హుహు. ఓకే.
ఆ లోపల మీ సెటప్ అయిపోతుంది. ఈ గేర్ అనేది పెంచుకుంటూ వెళ్ళడం అనేది అవసరం ఉండదు.
హుహు.
మీ మీ చెప్పే దాంట్లో స్టఫ్ ఉండాలి, క్లారిటీ ఉండాలి, వాయిస్ మాత్రం ఫోకస్ పెట్టండి.
హుహు. హుహు. Okay.
Voice is very crucial in YouTube. చాలామంది వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేస్తారు.
హుహుహు.
Voice is crucial and lighting is crucial.
హ్మ్.
అది పెట్టుకుని వెళ్ళిపోవడం తప్పితే గేరు నెమ్మది కావాలంటే పెంచుకోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు కెమెరా తీసుకున్నారనుకోండి, కెమెరాతో షూట్ చేయాలి, మళ్ళీ షూట్ చేసిన తీసి మళ్ళీ ఇందులో పెట్టాలి, ఎడిట్ చేయాలి, అదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది.
హుహు. హుహు. అవును. అవును. అవును.
ఇంకోటి ఫోన్లో చూసి షూట్ చేయడం అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఇలాగ ఫ్రంట్ కెమెరాతో షూట్ చేసినప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుంది ఎలా వస్తుందో.
హుహు. అవును.
That will give you more confidence.
Correct. Correct.
So అది నా సజెషన్ అండి గేర్ విషయంలో.
ఓకే. సార్ ఇంకో క్వెషన్ ఏంటంటే మనకిప్పుడు మానిటైజేషన్‌లో చాలా చేంజెస్ వచ్చినాయి. కొత్తగా కొన్ని పాలిసీస్‌లు కూడా వచ్చినాయి. సో, మనకు కొన్ని ఏఐ వీడియోలు చేయడం వల్ల కొన్ కొంతమంది అట్లా అవి మానిటైజ్ కావట్లేదని చెప్పేసి కొన్ని ఆహ్, యూట్యూబ్‌లో స్టోరీలాగా కూడా వస్ వస్తున్నాయి. సో, దాని మీద మీ కామెంట్ ఏంటి? అంటే మీరు సజెషన్?
ఓకే అండి, పాలసీస్ అయితే అప్డేట్ అవుతూ ఉంటాయండి. కానీ గూగుల్ వాడే వాడు వాడు వియో, గూగుల్ వియో ఉంది, తర్వాత వాడే ఏ టూల్స్ ఆఫర్ చేస్తున్నాడు.
హుహు. హుహు.
సో ఏ టూల్స్ వాడడం ప్రాబ్లం లేదు, వాడచ్చు.
హుహు.
కానీ మనం we need to play by the rules of the platform.
Okay.
ఎప్పటికప్పుడు ప్లాట్ఫామ్ రూల్స్ మారుతూ ఉంటాయి, అప్గ్రేడ్ చేసుకోవాలి. చాలామంది ఏ ఛానల్స్ నేను ఉన్నాయి చూశాను ఇప్పటికీ, చాలా బాగా క్లిక్ అయిన కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఫేస్ చూపించరు, ఏం చూపించరు, కానీ ఎడిటింగ్ టాప్ నాచ్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
చాలామంది ఏం చేస్తారంటే తప్పు, ఏ అంటే ఈజీ అన్నట్టు చూపిస్తారు వాళ్ళు.
ఆ! కొన్ని కొన్ని ఒక ఒక యాభై వీడియోలకే రెండు మిలియన్, మూడు మిలియన్ సబ్‌స్క్రైబర్‌లు గూడా ఉన్నారు. కొన్ని ఛానెళ్ళకి.
ఉంటాయి అవి.
హ్మ్.
ఎలాగంటే వాళ్ళు ఆల్రెడీ మనం ఏమనుకుంటామంటే వాడి ఫస్ట్ ఛానల్ అనుకుంటాం, ఛాన్స్ is that వాడు ఆల్రెడీ థర్డ్ ఫోర్త్ ఛానల్ అయ్యి ఉంటుంది.
హుహుహు.
ఓకే.
ఎందుకంటే వాడికి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, అంతా తెలుసు, వాడికి ఛానల్ ఎలా గ్రో చేయాలో తెలుసు మొత్తం.
హుహు. హుహు.
అండ్ వాడు వెనకాల టీం పనిచేస్తూ ఉండొచ్చు.
ఓకే.
సో అది మనం ఏమనుకుంటాం, అది తీసుకొని మనం మనం డిమోటివేట్ అవుతూ ఉంటాం.
<chuckles> కరెక్ట్. కరెక్ట్.
అది అనవసరం, డిమోటివేట్ అవ్వకూడదు.
ఓకే.
ఏఐకి కూడా పాసిబిలిటీ ఉంది. అండ్ ఏఐ ఇప్పుడు కంటెంట్ క్రియేషన్లో ఒక భాగం అయిపోయింది, దాన్ని ఇప్పుడు మనం ఎవరం కూడా విడదీయలేము అనమాట.
హుహుహు. అవును.
సో మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే యూట్యూబ్ నుంచి పాసిబిలిటీ చాలా ఉంది. మీరు యూట్యూబ్ ఛానల్గా స్టార్ట్ అయ్యి you can become a brand.
Okay.
అలాంటివి చాలా మీరు చూస్తుంటారు ఎగ్జాంపుల్స్.
అవునవునవును.
ఇప్పుడు మిస్టర్ బీస్ట్ ఉన్నాడు, చాక్లెట్లు అమ్ముతున్నాడు, అది కూడా హై రేట్లో అమ్ముతున్నాడు, బిజినెస్ అయిపోయింది.
హ్మ్. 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 <chuckles> అవు. బిజినెస్. హ్మ్.
కొందరు ఏముంది, కార్ అఫైర్ అని ఒక ఛానల్ ఉంది, కారు వాళ్ళది కారు సూపర్ స్టోర్ అనమాట, car accessories, car accessories, car servicing అని ఆఫర్ చేస్తారు, గ్యారేజ్ ఉంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. okay. ఓకే.
వాళ్ళు మంచిగా ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేసుకుంటున్నారు.
హుహుహు.
కొంతమంది ఏంటి, they become a brand. అక్కడి నుంచి యూట్యూబ్ మీరు ఒకసారి యూట్యూబ్ నుంచి మీకు అథారిటీ వచ్చింది, యూట్యూబ్ నుంచి ట్రస్ట్ బిల్డ్ అయ్యింది.
హ్మ్.
సో మీరు రేపు ఏదైనా స్టార్ట్ చేస్తే people might be interested to join that thing, అంత బిగ్ వెళ్ళొచ్చు అనమాట.
okay.
అందుకు ట్రస్ట్ అనేది క్రూషియల్ అవుతుంది.
ఓకే.
సో యూట్యూబ్లో మీరు ఏం ఆలోచిస్తారంటే, ఏదైనా ఆలోచిస్తే లాంగ్ రన్ ఆలోచించండి, షార్ట్ రన్లో అరే కొన్ని డబ్బులు వస్తాయని కాదు.
ఓకే.
పొటెన్షియల్ చాలా ఉంది యూట్యూబ్కి. ఒకవేళ మీరు నిజంగా సీరియస్గా చేయాలి, చేయగలను అనుకుంటే మీకు వన్ టూ ఇయర్స్ తెలిసిపోతుంది.
ఓకే. హుహు.
వన్ టూ ఇయర్స్లో నీడిల్ మూవ్ అవుతుంది, మీకు ప్రోగ్రెస్ కనిపిస్తుందంటే మీరు ఇంకొంచెం ఆయిల్ పోస్తే ఇంకొంచెం బండి ముందుకెళ్తుంది,
హ్మ్. ఓకే.
తెలిసిపోతుంది అక్కడ. లేదు అక్కడికి అవ్వ అవ్వకపోతే అప్పుడు you can think అరే ఇది నా కప్ ఆఫ్ టీ కాదని వదిలేయచ్చు.
ఓకే. ఓకే.
బట్ మనం ప్రాపర్ ఎఫర్ట్ పెట్టకుండా వదిలేయకూడదు. స్కోప్ అయితే చాలా ఉంది మనకి యూట్యూబ్లో, డిఫరెంట్ వేస్గా గ్రో అవ్వచ్చు జనాలు అయితే.
ఓకే. హ్మ్. సరే ఇంకొకటి మా క్వెషన్ ఏంటంటే పర్టిక్యులర్‌గా ఒక ఏజ్ ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు, ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు యూ మన కెరియర్‌ని కొంచెం సైడ్ సెకండ్ ట్రాక్‌లో పెట్టి మెయిన్ యూట్యూబ్ మీద ఫోకస్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే జాబ్ చేసి లైఫ్‌లో కొంచెం విసుగుపోయి ఆహ్, ఆ స్టేజ్ నుంచి యూట్యూబ్‌కి వద్దామనే ఆలోచనలో ఉంటారు.
అవును.
వా అలాంటి వాళ్ళకి చెప్తారా? లేకుంటే మీరు ఎవరైనా ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు ఆహ్, యూట్యూబ్ మీద ప్యాషన్ ఉండి స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు? అంటే వస్తే బెటరా? లేకుంటే ఏమైనా ఇబ్బంది పడతారా?
యా, ఒక ఏజ్ గ్రూప్లోంచి ఏంటంటేనండి, ఏజ్ గ్రూప్ అనేసరికి కొంచెం కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ మటుకు ఒక ఏజ్ దాటాక పర్సన్ లుక్స్ కూడా మారుతాయి, అంత అట్రాక్టివ్ ఉండకపోవచ్చు, కొంచెం కాన్ఫిడెన్స్ ఇష్యూ ఉండొచ్చు, అరే ఇప్పుడు నేను ఇవన్నీ నేర్చుకోవాలా అని ఉండొచ్చు.
హ్మ్. అవును. ఓకే. హుహు.
కానీ మీకు ఇష్టం ఉంటే మీరు ట్రై చేయొచ్చు, ఏజ్తో లిమిట్ లేదు. చాలామంది పెద్దవాళ్ళు కూడా చేస్తున్నారు, చిన్నవాళ్ళు కూడా చేస్తున్నారు.
ఓకే.
చిన్నవాళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, maybe their looks are better.
హుహు.
But యూట్యూబ్లో మీరు చూసుకుంటే లుక్స్ అనే కాదు, it's more about what kind of content you are making.
Okay.
Looks అనేది అమ్మాయిలకు కొంచెం ఎక్కువ మ్యాటర్ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు చేసే వీడియోస్ కొందరు ఏంటంటే life style videos, glamour videos చేస్తారు, వాళ్ళకి అది ఓకే.
అవు. అవును. హుహు.
కానీ మన వాళ్ళకి మామూలుగా బాయ్స్కి అయితే ఆ ప్రాబ్లం లేదు.
అవును.
ఏజ్ ఎక్కువైన కొద్దీ మీకు విజ్డమ్ ఉంటుంది ఏదైనా చే-
అండ్ బాయ్స్ కూడా కొంచెం ఆహ్, సబ్‌స్క్రైబర్ పెరగాలంటే కొంచెం టైం పడతదని కూడా విన్నాను నేను. <chuckles> అంటే కంపేర్ టు లేడీస్.
అంటే అది ఆ, అదొకటి ఉందండి. కానీ డిఫరెన్స్ ఏంటంటే మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా సీరియస్ పీపుల్ ఉంటారు అనమాట.
హ్మ్. హుహు.
సీరియస్ పీపుల్ ఉంటారు.
ఓకే.
సో ఆ డిఫరెన్స్ ఉంది.
మీరు ఫైనల్‌గా మీరిచ్చే సజెషన్ సార్ అంటే
ఆ, మనం ఏజ్ గ్రూప్ గురించి మాట్లాడుకునేది ఏంటంటే లేడీస్కి పెరుగుతారు సబ్స్క్రైబర్స్ అనేది కరెక్టే.
హ్మ్.
కానీ లేడీస్కి పెరిగే సబ్స్క్రైబర్స్ సాధారణంగా వాళ్ళు అందంగా ఉంటే చూడాలని ఉంటుంది వాళ్ళకి, అది కామన్.
అవును. హ్మ్.
అది ఓన్లీ యూట్యూబ్లోనే కాదు, సినిమాలైనా ప్రపంచం అంతా ఉంటుంది. లేడీస్ వైపు అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు సీరియస్ పీపుల్ కాదనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆ, మేము అంతకుముందు ఇన్ ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ చేసాం.
ఓకే.
నేను డిజిటల్ మార్కెటింగ్ చేసినప్పుడు లేడీస్ ఫాలోవర్స్ని చూద్దాం అనుకున్నాం.
హుహుహు.
ఎందుకంటే వాళ్ళు ఆ, ఒక ఫర్టిలిటీ బ్రాండ్ క్యాంపెయిన్ రన్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే. హుహు.
ఫర్టిలిటీ, పిల్లలు పుట్టకపోతే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు కదా.
అవునవును. అవును. అవును.
అయితే మేము లేడీ ఇన్ఫ్లుయెన్సర్స్ని పిక్ చేసాం.
హుహు.
చేసినప్పుడు వాళ్ళ స్టాటిస్టిక్స్ చూస్తే వాళ్ళని ఫాలో చేసే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ మగాళ్ళే ఉన్నారు.
<chuckles>
వాళ్ళ అమ్మాయిలు ఫాలో అవ్వట్లే.
ఓకే.
సో వాళ్ళు మనకి పనికిరారు క్యాంపెయిన్స్కి.
అవును.
బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ దానికి పనికొస్తారు, అంటే మేకప్కి, బ్యూటీకి వాడికి పనికొస్తారు.
ఓకే.
అలా అని చెప్పేసి ఎవరి అడ్వాంటేజ్ వాళ్ళకి ఉంటుంది. మనకి మగాళ్ళ కంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్టీజ్, అబ్బాయిల్లో కూడా కొందరు గ్లామరస్గా ఉంటారు, కొందరు లైఫ్ స్టైల్ చేస్తారు, అవన్నీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
డిపెండ్స్ అన్నమాట. కొందరు ఏమంటే బాడీ బిల్డింగ్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి.
సో, మీరిచ్చే ఫైనల్ సజెషన్ మనకి ఏజ్‌తోని సంబంధం లేదు. జస్ట్ కంటెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటది యూట్యూబ్ ఛానెల్ అని మీరు కంక్లూడ్ చేస్తున్నారు.
ఏం లేదు,
అంతేనా?
మీరు ఎక్స్పర్టీజ్ అదేనండి. మీ మీ మంచి ఎక్స్పర్టీజ్ పెట్టుకొని మీరు ఏ విషయం అయినా సరే మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో వీడియో పెడుతున్నారంటే you're competing with the world.
హుహు. హుహు. Okay.
అందుకే లాంగ్వేజ్ తెలుగు సెలెక్ట్ చేసుకోండి.
హుహుహు.
చాలామంది తప్పు చేస్తారు, ఇంగ్లీష్లో పెడితే హైఫైగా ఉంటుందేమో, బాగుంటుందేమో.
ఓకే. అవును.
తెలుగులో పెడితే మీ కాంపిటీషన్ తగ్గుతుంది, ఫ్రీగా మాట్లాడగలుగుతారు.
అవును. ఓన్లీ అవును.
సో మీరు you're competing with other channels in the this thing. So మీరు ఎప్పుడైనా చేసే వీడియో వాళ్ళ దగ్గరలోకి వెళ్ళడానికి ట్రై చేయాలి.
ఓకే.
ఫస్ట్లో మనం అన్నీ చేయలేము, అట్లీస్ట్ కంటెంట్ అయినా బెటర్ ఉండేలా ట్రై చేయాలి.
హుహు.
అలా అలా గ్రాడ్యువల్గా మీ క్వాలిటీ పెరగాలి. కాంపిటీషన్ ఉంది కాబట్టి అవన్నీ మైండ్లో పెట్టుకొని మీరు వీడియో చేయాలి.
హుహు. ఓకే.
సో ఇవండి టిప్స్ అయితే ఇవి.
హుహు.
డిస్కరేజ్ అవ్వద్దు, ట్రై అయితే చేయండి, ఎఫర్ట్ పెట్టండి.
ఓకే.
ఈజీ అయితే కాదు, YouTube is multi skill thing, ఒక స్కిల్ కాదు.
హుహు.
ఆ మల్టీ స్కిల్స్ నేర్చుకుంటూ మనం చేసుకుంటూ వెళ్ళాలి.
Okay. Thank you sir. Thank you so much.
Thank thanks అండి మహేష్ గారు.
Thank you.
I I wish you all the best me channel కూడా.
Thank you so much. Thank you.
Thank you.